హాయ్ అండి, బాత్రూంలో ఇది ఒక్కటి వేయండి, మెరిసిపోతుంది. రుద్ది రుద్ది కడిగే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే బాత్రూమ్ని క్లీన్ చేసేసుకోవచ్చు. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ కిచెన్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. వాటర్, మనం వాటర్ క్యాన్స్లో వాటర్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. మనం ఎంత క్లీన్ చేసినా దానిపైన ఉన్నటువంటి ఇలా దాని లోపల క్రిములు కానీ, డస్ట్ కానీ, బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా అది పోదు కదండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ముందుగా నిమ్మబద్ద ఇలాగా కట్ చేసేసుకొని ఒక హాఫ్ ఈ విధంగా దానిలో వేసేసానండి. ఒక అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుని, కొద్దిగా బ్లీచింగ్ పౌడర్ కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకొని, కొద్దిగా వాటర్ పోసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచేసి, 10 మినిట్స్ తర్వాత మనం ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ, మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. అవి వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ట్యాబ్లెట్లు రెండు తీసుకుని మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని మనం ఫేస్కి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఫేస్ పౌడర్ అయిపోయిన తర్వాత ఆ డబ్బాల్ని పడేస్తూ ఉంటాము. ఆ డబ్బాల్ని ఒక డబ్బా తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసేసుకొని దీనిలో ఇలా ఈ ట్యాబ్లెట్ పౌడర్ని పోసామనుకోండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ పౌడర్ని దేనికి యూజ్ చేసుకోవాలనేది చెప్తాను. మనం నైట్ గిన్నెలు అవి కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కదండి. ఇలా హోల్స్ దగ్గర ఇలా పౌడర్ వేసేసామనుకోండి, చక్కగా మనకి ఇలా నైట్ టైంలో బల్లులు బొద్దింకలు తిరగకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు మనం అనేక రకాలుగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ముందుగా కరివేపాకును శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఎండలో కానీ లేదంటే ఫ్యాన్ కింద గాలి కింద కానీ ఇలాగా ఒక పావు గంట వరకు ఇలాగా ఆ ఫ్యాన్ గాలి కింద ఇలా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరిన తర్వాత తేమ లేకుండా చూసుకొని ఏదైనా ఒక డబ్బా తీసుకోవాలండి. ఏదైనా ఒక బాక్స్ కానీ ఒక డబ్బా లాంటిది కానీ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకొని దానిపైన ఈ విధంగా కరివేపాకును పెట్టేసుకోవాలండి. కరివేపాకును పెట్టేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా కరివేపాకు వేయగానే కొంచెం మనకి ఏదైనా తేమ ఉన్నా కూడా ఇలా మనం తేమ ఆరిపోవటానికి ఒక న్యూస్ పేపర్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఒకవేళ మనకి ఇలా మూత పెట్టుకున్నా కూడా లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి ఎక్కువగా వాటర్ తేమ అనేది అవుతుందండి. అందువల్ల మనకి ఏ కూరగాయలు పెట్టుకున్నా ఒక్కోసారి వాటర్ అనేవి అలానే ఉండిపోయి కుళ్ళిపోతూ ఉంటాయి. అలా లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒక లేయర్ కరివేపాకు వేసేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఒక పేపర్ని వేసేసుకొని ఇలా పేపర్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ కరివేపాకుని ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక లేయర్గా పేపర్ని వేసుకుంటూ వచ్చామనుకోండి, లాస్ట్లో పైన కూడా ఒక పేపర్ వేసేసుకొని మూత పెట్టుకొని చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం కర్రీస్లో యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి.
ఇలా మనం క్యారీ బ్యాగ్స్లో పెట్టేసామనుకోండి, క్యారీ బ్యాగ్స్లో వాటర్ బబుల్స్ ఏర్పడి ఎక్కువగా పాడైపోతూ ఉంటుంది. ఇలా చక్కగా పెట్టుకున్నామనుకోండి, న్యూస్ పేపర్ తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి కరివేపాకు పాడవకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం డబ్బాల్లో సరుకులు ఈ విధంగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇడ్లీ రవ్వ కూడా స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇలా ఇడ్లీ రవ్వలు ఎక్కువగా పురుగులు వచ్చేస్తూ ఉంటాయి. అలా పురుగులు రాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఎండుమిర్చి ఉంటాయి కదండి, ఎండుమిర్చి తొడుముల్ని ఈ విధంగా ఇడ్లీ రవ్వలో పెట్టేసామనుకోండి, చక్కగా మనకి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్స్ మనం యూజ్ చేసిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. వాటర్ బాటిల్ని నేను రెండు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. కొంచెం పెద్ద సైజ్ బాటిల్ మనం ఇలా లీటర్న్నర ఉంటాయి కదండి, అలాంటివి తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ బాటిల్లో ఇలా ప్లాస్టిక్ గ్లాసులు ఉంటాయి కదండి, మనం ఈ విధంగా ఇంట్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ గ్లాసులను అక్కడే ఇక్కడ పెట్టేసినా కూడా ఎక్కువ స్పేస్ పడుతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా బాటిల్స్లో పెట్టేసామనుకోండి, డస్ట్ పడకుండా ఉంటుంది. అవసరానికి మనం చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్ని చక్కగా ఈ విధంగా అయితే మనం ఇలా యూజ్ చేసుకోవచ్చండి. మనం ఎక్కువగా పంచదార ఈ విధంగా డబ్బాలు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఒక్కోసారి చీమలు వచ్చేస్తూ ఉంటాయి, లేదంటే తేమ ఉండిపోయి మనకి ఎక్కువగా నిమ్ముకుంటూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. తేమ లేకుండా నిమ్ముకోకుండా ఉండాలంటే దాంట్లో ఒక ఎల్లుల్లిపాయను పెట్టేసి ఇలా ఎక్కువగా చీమలు రాకుండా ఉండాలంటే వెనిగర్ తీసుకొని కొద్దిగా కాటన్ తీసుకుని వెనిగర్లో ఇలా కాటన్ డిప్ చేసేసి ఇలా పైన ఆ డబ్బాకి మొత్తం కూడా ఆ మూతకి అప్లై చేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి చీమలు రాకుండా బల్లులు కానీ బొద్దింకలు కానీ తిరగకుండా ఉంటాయండి. ఇలా ఏ కంటైనర్కైనా ఈ విధంగా డబ్బాల పైన ఉన్నటువంటి మూతలకి ఈ విధంగా వెనిగర్ అప్లై చేసేసి తుడుచుకున్నాం అనుకోండి, బల్లులు బొద్దింకలు అలాంటివి పైన ఎక్కకుండా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పల్లీలు మనం ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా పల్లీల్లో ఎక్కువగా మనకి పురుగు వచ్చేస్తూ ఉంటుంది. పురుగు రాకుండా, పుచ్చులు ఎక్కువగా రాకుండా పాడైపోకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. దాల్చిన చెక్క ఉంటుంది కదండి, దాల్చిన చెక్కని ఈ విధంగా పల్లీల్లో పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలా మనం సోప్స్ తీసుకున్న తర్వాత సోపు కవర్స్ని పడేస్తూ ఉంటాం కదండి, వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అలానే సోపు పైన లవంగాల్ని ఈ విధంగా పెట్టేసి మనకి ఎక్కువ కబోర్డ్స్లో ఇలా సెల్ఫుల్లో బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కదండి, ఆ ప్లేస్లో ఈ విధంగా కవర్ని ఈ విధంగా బట్టల కింద పెట్టేసి ఆ సోపును కూడా అక్కడ పెట్టేసామనుకోండి, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు. అలానే బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం పువ్వుల్ని స్టోర్ చేసుకొని కవర్స్లో పెట్టేస్తూ ఉంటాము. అందులో పెడితే వాటర్ బబుల్స్ ఏర్పడి ఎక్కువగా పువ్వులు పాడైపోతూ ఉంటాయి కదండి. అలా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున ఇలాగా పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసుకుని దానిపైన ఇలా పువ్వుల్ని పెట్టేసామనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. తమలపాకుని చక్కగా మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. మంచిగా చక్కగా మన ఇంట్లో ఉన్నటువంటి బల్లులు కానీ బొద్దింకలు కానీ నల్ల ఈగలు కానీ ఫటాఫట్ పారిపోతాయండి. ఈ చిన్న టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏదైనా ఒక బౌల్ తీసుకుని తమలపాకుల్ని రెండు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి తమలపాకులో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ కానీ ఒకటి తీసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని ఆ బౌల్లో వేసేసుకొని కొంచెం గోరువెచ్చని వాటర్ని ఇందులో పోసుకోవాలండి. ఇందులో పోసుకొని పక్కకు పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ కానీ ఒక పావు గంట కానీ ఈ విధంగా ఉంచేసి తర్వాత ఇలా ఈ వాటర్ని చక్కగా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకుని మనం స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎక్కడంటే అక్కడ చక్కగా ఇలా స్ప్రే చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా ఈ ట్యాబ్లెట్ పౌడర్ని అందులో వేసేసి కొద్దిగా గోరువెచ్చని వాటర్ని ఇందులో పోసుకోవాలి. ఈ వాటర్ని ఒక పావు గంట పక్కన ఉంచేసి పావు గంట తర్వాత ఈ వాటర్లో కాటన్ డిప్ చేసేసి మనం ఎక్కడైతే బల్లులు బొద్దింకలు నల్ల ఈగలు తిరుగుతున్నాయో ఆ ప్లేసుల్లో ఇలా అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసిన తర్వాత ఇంకా కొన్ని వాటర్ని మనం ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నైట్ మనం గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా కిచెన్ సింక్లో, ఫ్లోర్ మీద, గ్యాస్ స్టవ్ దగ్గర, అక్కడక్కడ విండోస్ దగ్గర కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు బొద్దింకలు పారిపోతాయి. అలానే నల్ల ఈగలు కూడా ఉండవండి, దోమలు కూడా రావు. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా వీటి ఘాటు స్మెల్కి అవి పడదు కాబట్టి దూరంగా పారిపోతాయండి. ఇలా విండోస్ దగ్గర, గ్యాస్ స్టవ్ దగ్గర, కిచెన్ సింక్లో, ఫ్లోర్ మీద ఎక్కడైతే మనకి ఎక్కువగా నల్ల ఈగలు, ఇలా దోమలు, బల్లులు, బొద్దింకలు తిరుగుతున్నాయో ఆ ప్లేసులు ఈ విధంగా స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్ వాటికి పడదు కాబట్టి దూరంగా పారిపోతాయి. ఇవి వర్షాకాలంలో ఎక్కువగా మనకి ఈగల సమస్య కూడా ఉంటుంది కాబట్టి ఇలా ఈ వాటర్ని స్ప్రే చేస్తే చాలండి, వీటి ఘాటుకి స్మెల్కి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఆనియన్స్ మనం ఎంత స్టోర్ చేసుకున్న ఒక్కోసారి కుళ్ళిపోయి పాడవుతూ ఉంటాయి కదండి. అలా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగ ఆనియన్స్ని స్టోర్ చేసుకునేటప్పుడు ఏదైనా ఒక కంటైనర్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసేసుకుని దానిపైన ఇలా ఆనియన్స్ పెట్టేసి పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి దానిపైన వేసేసుకున్నాం అనుకోండి, ఇవి పేపర్ వేయటం వల్ల తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి ఆనియన్స్ పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. అలానే కొబ్బరి చిప్పలు కూడా మనం ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. కొబ్బరి చిప్పని ఇలా ముక్కలుగా చేసుకొని ఆనియన్స్లో పెట్టేసామనుకోండి, మనకి ఇలా ఆనియన్స్ పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్స్ మనం యూజ్ చేసిన తర్వాత ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వాటర్ బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకొని చక్కగా మనం ఈ విధంగా ఏదైనా మనీ ప్లాంట్ కానీ ఏదైనా ఫ్లవర్స్ ప్లాంట్స్ కానీ ఈ విధంగా పెంచుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. రూపాయి ఖర్చు లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకొని చక్కగా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలానే మళ్ళీ బాటిల్స్ కూడా ఈ విధంగా పెట్టేసుకొని చక్కగా కట్ చేసేసుకొని ఇలా క్యారీ బ్యాగ్స్ అందులో పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఒక గ్లాసు రైస్ తీసుకుని దానిలో ఈ విధంగా చాకులు కానీ సిజర్లు కానీ ఫీలర్లు కానీ ఈ విధంగా పెట్టేసామనుకోండి, చక్కగా షార్ప్నెస్ తగ్గిపోకుండా ఎక్కువ రోజులు మన్నికైతే ఉంటాయండి. మనం ఈ విధంగా వెజిటేబుల్స్ కట్ చేసేసిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసేసుకొని తేమ లేకుండా ఇలా క్లాత్తో తుడిచేసుకున్న తర్వాత ఈ విధంగా గ్లాస్లో ఇలా రైస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువగా షార్ప్నెస్ తగ్గిపోకుండా ఉంటుంది. అలానే ఎక్కువ రోజులు మన్నిక కూడా ఉంటాయండి. తుప్పు లేకుండా సిలిం లేకుండా ఎక్కువ రోజులు మన్నిక ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మంట పైన ఈ విధంగా చాకుని హీట్ చేసుకోవాలండి. ఇలా చాకుని హీట్ చేసుకోవటం వల్ల యూజ్ ఏంటంటే, చాకులు ఒక్కోసారి షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం ఎక్కువగా టెన్షన్ పడకుండా భయపడకుండా ఈ విధంగా చాలా ఈజీగా సింపుల్గా షార్ప్నెస్ని అయితే పెంచుకోవచ్చు. బయటికి వెళ్ళి షాపుల్లోకి వెళ్ళి మనం షార్ప్నెస్ తెచ్చుకునే ఇది లేకుండా చక్కగా ఇంట్లోనే ఈజీగా షార్ప్నెస్ పెంచుకోవచ్చు. ఇలా కొంచెం హీట్గా ఉన్నటువంటి చాకును పింగాణి కప్పును ఒకటి తీసుకుని ఈ విధంగా బ్యాక్ సైడ్ తిప్పేసి ఇలా ఒక 5 మినిట్స్ వరకు రఫ్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా షార్ప్నెస్ అనేది పెరుగుతుంది. అలానే మనం వెజిటేబుల్స్ కట్ చేసినా కూడా చాలా చక్కగా కట్ అవుతాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ట్రై చేస్తే చాకులు చక్కగా షార్ప్నెస్ పెరుగుతాయి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ ఇలా బాత్రూమ్లు కడగాలంటే ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి. చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. ఇలా చాలా ఈజీగా సింపుల్గా ఇలా కడిగేయండి. చక్కగా ఈ చిన్న ట్రిక్తో బాత్రూమ్ అంతా తలతల మెరిసిపోతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకోవాలండి. దానిలో ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ కూడా తీసుకోవాలండి. అలానే దీనిలో కొద్దిగా ఒక అర మూత డెటాల్ కూడా వేసుకొని ఇలా నిమ్మరసం, పాడైపోయిన నిమ్మకాయ అయినా పర్లేదండి, ఒక హాఫ్ నిమ్మరసాన్ని దానిలో వేసేసుకుని ఇలా నిమ్మరసం వేయగానే చూడండి బురుజు అయితే ఎలా వస్తుందో, ఇలా నురగలాగా వచ్చేస్తుంది. దీనికి చక్కగా మనకి డస్ట్ అనేది బాత్రూంలో చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనం ఎన్నెన్నో లిక్విడ్స్ పెట్టి కెమికల్ వేసి యూజ్ చేస్తూ ఉంటాం, కానీ ఒక్కసారి ఇలా న్యాచురల్గా ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం రుద్ది రుద్ది బాత్రూమ్ కడిగే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే కడిగేయచ్చు. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుంది కాబట్టి ఇలాగ ఒక కవర్ తీసుకొని దానిలో నాప్థలిన్ బాల్ ఉంటుంది కదండి, ఆ బాల్ని కూడా చిన్నగా ఈ విధంగా పౌడర్లా చేసేసుకొని ఆ బాల్ కూడా ఇందులో ఆ పౌడర్ని ఆ బౌల్లో వేసేసుకున్న తర్వాత మనం యూజ్ చేసే ట్యాబ్లెట్స్ కానీ, అలానే మీరు డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ అలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. ఒక ట్యాబ్లెట్ తీసుకుని ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా అందులో వేసుకోవాలండి. ముందుగా మనం బేకింగ్ పౌడర్ వేసుకున్నాము, సాల్ట్ వేసుకున్నాము, నాప్థలిన్ బాల్ వేసుకున్నాము, అందులో నిమ్మరసం కూడా ఒక హాఫ్ నిమ్మరసం కూడా తీసుకున్నాం కదండి. ఎక్స్పైరీ ట్యాబ్లెట్ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత దీనిలో ఒక అరమూత వరకు డెటాల్ కూడా వేసుకోవాలండి. చాలా చక్కగా మనకి డెటాల్ వేయటం వల్ల అంటే ఏంటంటే మనకి క్రిములు అనేవి లోపల బ్యాక్టీరియా క్రిములు అలాంటివి ఉన్నా కూడా అవి తొలగిపోతాయండి. ఇందులో నిమ్మరసం కూడా వేసాము, నాప్థలిన్ బాల్ వేసాము, అలానే ట్యాబ్లెట్ పౌడర్ను కూడా వేసాం కాబట్టి మనకి లోపల బాత్రూమ్ లోపల ఎక్కువగా క్రిములు కానీ ఏదైనా బ్యాక్టీరియా కానీ ఉన్నా కూడా చక్కగా ఇలాగా ఈ లిక్విడ్ పెట్టి మనం రుద్దినట్లయితే చక్కగా అవి అనేవి తొలగిపోతాయండి. ఎక్కువగా కెమికల్స్ యూజ్ చేయకుండా మనం ఎక్కువగా హార్పిక్ వేస్తూ ఉంటాం. హార్పిక్ లాంటివి కాకుండా ఇంట్లో న్యాచురల్గా రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఈజీగా మనం ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుని ఒక డబ్బాలో అయినా స్టోర్ చేసుకోవచ్చు అండి. మనం ఎప్పుడంటే అప్పుడు ఈ విధంగా బాత్రూమ్ చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. దీనిలో ఒక స్పూన్ వరకు సర్పు కూడా వేసుకున్నానండి. ఇలా మొత్తం కూడా వేసేసుకుని హాట్ వాటర్ని పోసేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయాలండి. ఇలా బాగా కలుపుకున్నటువంటి ఈ లిక్విడ్ని 10 మినిట్స్ తర్వాత ఈ విధంగా బాత్రూంలో పోసేసి ఇలా బ్రష్ పెట్టి మొత్తం రుద్దేసి ఒక 10 మినిట్స్ పక్కన అలా నానిచ్చేసి తర్వాత ఇలా వాటర్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా తలతల మెరిసిపోతుందండి. మనం ఎక్కువగా రుద్ది రుద్ది కడిగే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, ఇలా బాత్రూమ్ మీది బాగానే ఉంది కదండి, డస్ట్గా ఉన్నది బాత్రూమ్ చూపించమని అడిగారు. మాకున్న బాత్రూమ్ ఇదేనండి. సో నేను ఇలా అని చూపిస్తున్నాను, మీకు ఏదో ఎగ్జాంపుల్గా చూపించడం కోసం నేను ఇలా చెప్తున్నానండి. ఎంత గారపట్టిన బాత్రూమ్ అయినా సరే, ఎల్లో కలర్లో ఉన్నటువంటి మరకలుగా ఉన్నటువంటి బాత్రూమ్ అయినా సరే ఇలా ఈ లిక్విడ్ పోసేసి చక్కగా ఇలా ఒక 10 మినిట్స్ వదిలేయాలండి. 10 మినిట్స్ తర్వాత హాట్ వాటర్ పోసేసి ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి బాత్రూమ్ అంతా కూడా తలతల మెరిసిపోతుందండి. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఎక్కువగా మనం రుద్దే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేసి, వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని చాలా మంది కూడా చాలా వరకు కూడా సపోర్ట్ చేశారండి. అందరికీ కూడా పేరు పేరు చొప్పున చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.